హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 9లోని కంటెస్టెంట్ తనుజ గురించి అండి. తనుజ ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి. ఎందుకురా అనుకుంటున్నారా? ఏంట్రా ఇది, తనుజ ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేసుకోండి అనేసి అంటా ఉన్నారు. ఎందుకంటే తను ఇమ్యూనిటీ పవర్ కూడా గెలుచుకోలేకపోయింది ఇంతవరకు, క్యాప్టెన్సీ కూడా కెప్టెన్ కూడా కాలేకపోయింది. కానీ ఇలా సంతోషపడండి అనేసి ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? అదే పాయింట్లోకి వస్తున్నానండి. ముఖ్యంగా తనుజ గురించి ఫస్ట్లో అయితే తను రీతు బాల్స్ లాగిన తీరు చూసి, తను గట్టిగా హోల్డ్ చేసిన తీరు చూసి అందరూ కూడా కామెంట్స్ చేశారండి. తనుజ కూడా చాలా స్ట్రెంగ్త్ ఉంది, తనుజ కూడా బాగా ఆడగలదు అని చెప్పేసి అయితే చాలా కమెంట్ చేశారు. తర్వాత తనకి ఎప్పుడూ కానిలే టాస్క్ ఆడే అవకాశాలు అయితే అంత బాగా రాలేదండి. ఏదో వచ్చింది అంతే, ఏదో కాస్త కూస్తో వచ్చింది అంతే టాస్క్ ఆడే అవకాశాలు. ఆ వచ్చిన అవకాశాలని తను కూడా అంత పక్కాగా సద్వినియోగం చేసుకోలేకపోయిందనేసి చెప్పుకోవచ్చును. అది ఏం రీజన్నో ఏమో తెలియదు కానీ సద్వినియోగం చేసుకోలేదు. ఆ ఒక్క విషయం పక్కన పెడితే తర్వాత ఈ మధ్య కాలంలో హౌస్మేట్స్తో కన్వర్జేషన్తో కూడా అంతే అంత పక్కాగా కన్వర్జేషన్ లేదు తనుజాకు. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడినా గొడవలు అయిపోయి తను ఏడ్చుకోవడాలు అవన్నీ కూడా అవుతూ వచ్చింది. కాబట్టి అందరికీ కూడా ఒక మారిగా ఏంట్రా తనుజ గేమ్స్లో కూడా అంత ఇదిగా లేదు, ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటుంది అనే ఒక భావన అయితే అందరిలో కూడా చాలా మందిలో వచ్చిందండి. కానీ తనుజ మీద ఉండే ప్రేమ మాత్రం అలాగే ఉన్నింది. ఎందుకంటే తన క్యారెక్టరైజేషన్ ప్రకారం తను సూపర్ కాబట్టి తన మీద ఉన్న ప్రేమ ఉన్నా కానీ తను ఆట తీరు గురించి కాస్త అయితే డిసప్పాయింట్ అయిన విషయం వాస్తవమే. కాకపోతే ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నాగార్జున సార్ ఎప్పుడైతే తనుజ గురించి ఇక్కడి నుంచి ఏడవకు అని చెప్పి చెప్పారో అప్పటి నుంచి కాస్త తగ్గిందండి. మళ్ళీ మన ఏడ్చిండొచ్చును, ఏడ్చినా కానీ తన ఫీలింగ్స్ తను కొంచెం సాఫ్ట్ కార్నర్తో ఆలోచిస్తుంది కాబట్టి తనకి ఎమోషనల్ బాండింగ్ జాస్తి కాబట్టి అలా ఏడవడం సహజమే. అలా ఏడుస్తూ వచ్చింది. ఈ నడుమ ఈ 2-3 రోజుల్లో ఏడుపు కూడా తక్కువైంది. కోపం అనేది ప్రతి ఒక్కరికి ఉండే ఉంటుంది గేమ్లో ఓడిపోతే, దాన్ని మనం అసలు పరిగణనలోకి తీసుకునే అవకాశమే లేదు. మళ్ళా అది వదిలేస్తే మొన్న ఇప్పుడు ఇమ్యూనిటీ టాస్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి తనుజ ఆట తీరు మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇది ఫస్ట్ టాస్క్ ఇసుకెత్తుకొని వచ్చేసి పోసే టాస్క్లో కూడా అంతే, తనుజ వచ్చేసి వేరే వాళ్ళకి ఎంతెంత స్పీడ్లో ఇసుక తెచ్చి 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 నింపేసిందండి. నింపి ఎవరైతే హోల్డ్ చేసుకుంటారో లాస్ట్ వరకు వాళ్ళే విన్నర్రు అంటే అందరూ కూడా వదిలేసి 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 లాస్ట్లో కళ్యాణ్ కూడా అంతే, అంత స్ట్రాంగ్గా కెపాసిటీగా పెట్టుకోలేదు కాబట్టి తనుజ అండ్ కళ్యాణ్ టీము ఓడిపోయిందండి. కళ్యాణ్ గాన కరెక్ట్గా గాన ఆడి లాస్ట్ వరకు గెలిచింటే ఖచ్చితంగా తనుజ ప్లస్ కళ్యాణ్ ఇద్దరు గెలిచేవారు. కాబట్టి అందులో తనుజ తప్పైతే ఏమీ లేదనేది నా ఒక ఒపీనియన్. అదే కాకుండా తనుజ కూడా అంతే చాలా స్పీడ్గా దాటుకుంటూ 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 వచ్చి అది ఫుల్ఫిల్ చేసిందండి. సెకండ్ ఇచ్చిన గేమ్ వచ్చేసి ఈ గేమ్ ఏది, డ్రాయింగ్ గేమ్. డ్రాయింగ్ గేమ్లో కూడా అంతే, తనుజ వెళ్ళి ఆ రెడ్ క్లాత్ పైన ఉండే ఒక వస్తువును చూసి ఎంతో నీట్గా అక్కడ కంపేర్ చేసుకుంటే అక్కడ ఉండే అందరి వాళ్ళలో పైకి తనుజానే ది బెస్ట్గా డ్రాయింగ్ చేసిందండి.
Received 45 rupees on Google Pay for Business.
వేరే వాళ్ళు కూడా సంజన కూడా ఇక్కడ చూడి అని చెప్పేసి తనుజ డ్రాయింగ్ చూపించి దాన్ని అర్థమయ్యే విధంగా పోయి తీసుకొని వచ్చే మాదిరి చేసింది. కాబట్టి ఆ విషయంలో కూడా అంతే, కళ్యాణ్ త్వరగా వెళ్ళి తీసుకొని రాకపోవడము కళ్యాణ్ తప్పంతే, కానీ తనుజ తప్పే లేదు. అందరిపైకి తనుజ సూపర్గా ఆడింది. లాస్ట్ బట్ not least ఈ విషయం మాత్రం సూపర్ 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 అండి. అందరూ అనుకున్నారు ఓ గ్యారంటీగా రీతు పవన్ అయితే గెలవడం గ్యారంటీ, ఎందుకంటే ఇద్దరికి స్ట్రెంత్ జాస్తి ఉంది. తర్వాత భరణి దివ్య కూడా గెలవచ్చు, ఎందుకంటే భరణి కూడా స్ట్రెంత్ జాస్తి ఉంది, దివ్య కూడా కొంచెం లావుగా స్ట్రెంత్గానే ఉంది. కాకపోతే శ్రీజ వాళ్ళు ఓడిపోవచ్చు అని చెప్పేసి అయితే అందరికీ ఒక అనుమానం అనేది ఉండింది. వేరే మళ్ళా సంజన ఫ్లోరా కూడా అంతే అంతగా ఆడేది అని చెప్పేసి అనుకోండి. కాకపోతే ఫస్ట్ సంజన శ్రీజ సారీ సంజన ఫ్లోరా ఓడిపోవచ్చు అనుకుంటే శ్రీజ మరియు సునీల్ శెట్టి ఓడిపోయారు. తర్వాత సంజన ఫ్లోరా గారు ఓడిపోయారు. తర్వాత భరణి గారు విద్యా గారు ఓడిపోయారు. యాక్చువల్గా వచ్చి భరణి గారు విద్యా గారు ఓడలదు, వీళ్ళు ఫస్ట్ ఓడతారు తనుజాకి, ఎందుకంటే సన్నగా ఉంది, తనకు అంత స్ట్రెంత్గా కెపాసిటీ ఉండలేదేమో అనుకుంటే చాలా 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 సూపర్గా ఆడిందండి. అది కూడా వీళ్ళకి రీతు పవన్ కంటే ఒక బ్యాగ్ ఎక్స్ట్రా పడింది. ఎక్స్ట్రా పడినా కానీ అంతే స్ట్రెంత్తో ఎంతో ఒక టెక్నిక్తో పెట్టుకుని ఉండే. అట్లా ఉన్నప్పుడు కూడా యాక్చువల్గా పవన్ రీతుకి ధీటుగానే వీళ్ళు ఆడి వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠభరితంగా సాగింది. వాళ్ళు కూడా ఏం సుస్తు పడకుండా చాలా స్ట్రాంగ్గానే పెట్టుకోండి రీతు. ఈ ఇప్పుడు సారీ తనుజ వాళ్ళు ఓడే కారణం ఏంట్రా అంటే కళ్యాణ్ అండి. ఎందుకురా అంటే తనుజాని బ్యాక్ సైడ్ పొమ్మని చెప్పింది కళ్యాణే. తనుజ అంటే తనుజ కెపాసిటీ కొద్దీ తను ఆరాంగానే పెట్టుకునే ఉండే. ఇట్లా కళ్యాణ్ వండుకునేసి మీరు పెట్టుకోండి ఒక రీతు కొంచెం బ్యాక్ పో తనుజ, నేను ఇట్లా బ్యాక్ వస్తాను అని చెప్పి చెప్పడంతో ఆమె బ్యాక్ పోయింది. బ్యాక్ పోగానే ఇతను కూడా బ్యాక్ పోయింటే కరెక్ట్గా బ్యాలెన్స్ అయ్యి ఉండే, అది మూట్లు కింద పడుకుని ఉండిండు. అది కాకుండా తనుజ వచ్చి బ్యాక్ పోతా ఉన్నా కానీ తిను మాత్రం ఇలా ఇలా షేక్ చేసి బ్యాక్ పోలేదు కాబట్టి కళ్యాణ్ ఆ మూట కింద పడడం జరిగింది.
తనుజ వాళ్ళు ఓడడం జరిగింది. కానీ తనుజ ఓడిపోయినా కానీ తనుజ ఫ్యాన్స్ అందరూ కూడా గట్టిగా కాలర్ ఎగరేయచ్చండి. ఎందుకురా అంటే తనుజ ఆట తీరు మాత్రం superb, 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 superb. దీంతో పక్కా ప్రూవ్డ్ అయింది తనుజ వచ్చేసి ఫిజికల్ గేమ్స్ కూడా అద్దిరి కొడుతుంది అని చెప్పేసి. సన్నగా ఉన్నా కానీ ఎంత పెయిన్ అయినా కానీ ఆ పెయిన్ భరిస్తూ కూడా సూపర్గా ఆడగలిగే స్ట్రెంగ్త్, ఆడగలిగే తాకత్తు తనుజాకి ఉంది. కాబట్టి నెక్స్ట్ ఇంకా ఫ్యూచర్లో కూడా ఏ ఆట అయినా కానీ తనుజ వచ్చిందిరా అంటే ఇరగదీసేస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా ఆరాంగా చెప్పుకోవచ్చును. వాళ్ళ కంటెస్టెంట్లు అందరూ కూడా వండుకొనేసి అనుకోవచ్చును, అయ్యో తనుజ వీకు, తనుజ నేసుకుంటాం, తనుజ నేసుకుంటాం అని చెప్పి చానుగురు ఫస్ట్ ఫస్ట్లో అట్లా అలా మాట్లాడుతూ ఉండేవారు. ఎందుకంటే తనుజ ఉండే వెయిట్లెస్గా ఉంటుంది కాబట్టి. కానీ ఈ గేమ్తో తనుజ ఆట తీరు ఫిజికల్గా ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమైపోయిందండి. తనుజ ఫ్యాన్స్ అందరూ కూడా డిసప్పాయింట్ అయ్యే పనే లేదు. టాప్ 5లో ఇలాగే కనుక కంటిన్యూ అయిందంటే టాప్ 5లో ఖచ్చితంగా తనుజ గారు ఉంటారు. గేమ్ పరంగా వచ్చి సూపర్గా ఆడతారు తనుజ గారు. కాబట్టి తనుజ గారు ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసుకున్నారంట. మీ ఒక అభిప్రాయాలు ఏంటా ఏమనేది దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.